ప్రభునందు ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, అనుదినము జీవవాక్కులు వింటున్న మీకు ప్రత్యేకమైన వందనాలు. ఈరోజు మన ధ్యాన భాగము లూకా సువార్త 15వ అధ్యాయము 11వ వచనం నుంచి 19వ వచనం వరకు చదువుతాను, వినండి. మరియు ఆయన ఇట్లనెను, ఒక మనుషునికి ఇద్దరు కుమారులుండిరి. వారిలో చిన్నవాడు, తండ్రి, ఆస్తిలో నాకు వచ్చు భాగము ఇమ్మని తన తండ్రి నడగగా అతడు వారికి తన ఆస్తిని పంచిపెట్టెను. కొన్ని దినములైన తరువాత ఆ చిన్న కుమారుడు సమస్తమును కూర్చుకొని దూరదేశమునకు ప్రయాణమైపోయి అచ్చట తన ఆస్తిని దుర్వ్యాపారము వలన పాడు చేసెను. అదంతయు ఖర్చు చేసిన తరువాత ఆ దేశమందు గొప్ప కరువు రాగా వాడు ఇబ్బంది పడసాగి వెళ్ళి ఆ దేశస్థుల్లో ఒకని చెంత చేరెను. అతడు పందులను మేపుటకు తన పొలములోనికి వారిని పంపెను. వాడు పందులు తిను పట్టుతో తన కడుపు నింపుకొన ఆశపడిన గాని ఎవడును వానికేమియూ ఇయ్యలేదు. అయితే బుద్ధి వచ్చినప్పుడు వాడు, నా తండ్రి యొద్ద ఎంతోమంది కూలివాండ్రకు అన్నము సమృద్ధిగా ఉన్నది, నేనైతే ఇక్కడ ఆకలికి చచ్చిపోవుచున్నాను. నేను లేచి నా తండ్రి యొద్దకు వెళ్ళి, తండ్రి, నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుటను పాపము చేసి తిని, ఇక మీదట నీ కుమారుడునని అనిపించుకొనుటకు యోగ్యుడును కానని నన్ను నీ కూలివారిలో ఒకనిగా పెట్టుకొనమని అతనితో చెప్పుదుననుకొని లేచి తండ్రి యొద్దకు వచ్చెను. దేవుని బిడ్డలారా, మనం చదివిన ఈ భాగములో ఒక మనుషునికి ఇద్దరు కుమారులున్నారు. ఆ ఇద్దరిలో చిన్నవాడు తన ఆస్తిని ఇమ్మని తండ్రిని బలవంతం చేయగా ఇచ్చేశాడు. ఆయన దూరదేశానికి వెళ్ళి దుర్వ్యాపారం వల్ల ఆస్తినంతా కోల్పోయాడు. ఆ దేశంలో కరువు వచ్చినప్పుడు మరి ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళి పందులు కాయడానికి కోరుకున్నాడు. పందులు తినే పట్టు తినే అంత దౌర్భాగ్యమైన పరిస్థితి వచ్చింది. అప్పుడు ఆ కష్టములో తను చేసిన తప్పును గుర్తించాడు. చూడండి, అయితే బుద్ధి వచ్చినప్పుడు అంటే అవగాహనలో మార్పు. నువ్వు నేను ఈ లోకంలో తప్పు చేసిన వెంటనే దేవుడు శిక్షించుంటే ఒక్కరం బతికేవాళ్ళం కాదు, అందరు నరకానికి పోయి ఉండేవాళ్ళం. మన తప్పును తెలుసుకునేంత వరకు దేవుడు మనకు అవకాశం ఇస్తున్నాడు. మన కాలు, మన చెయ్యి, మన నోరు, మన దేహం, మనకున్న సమస్తం దేవుంది. మనమేం చేశాము? మనకివ్వబడిన స్వేచ్ఛను బట్టి నా ఇష్టం అని మన ఇష్ట ప్రకారం బ్రతికాం. అందువల్ల కష్టాలు, కడగండ్లు, కన్నీళ్లు, కరువులు, కాటంకాలు, భూకంపాలు, ఇబ్బందులు ఇవన్నీ జరుగుతొచ్చాయి.
అయితే వెంటనే దేవుడు మనల్ని చంపేయకుండా నీ తప్పును తెలుసుకోవడానికి, నీ తప్పును దిద్దుకోవడానికి, నీవు ఏ విధముగా దేవునికి విరోధముగా పాపం చేశావో గ్రహించడానికి దేవుడు అవకాశం ఇస్తాడు. ఆ అవకాశం ఇచ్చినప్పుడు నువ్వు తప్పును తెలుసుకొని, ప్రభువా నేను నిజంగా ఈ విషయంలో నిన్ను బాధ పెట్టాను, దుఃఖపెట్టాను, నీ మాట వినలేదు, ఎన్నోసార్లు గద్దించావు, ఎన్నోసార్లు హెచ్చరించావు, అయినా నేను విధేయత చూపలేదు, అవిధేయుడిగా బ్రతికానని ఏ సహోదరి ఏ సహోదరుడైతే ప్రభు దగ్గర ఒప్పుకుంటారో ప్రభు వారిని కనికరిస్తాడు. ఈ ఉపమానములో ఉన్న అద్భుతమైన భావం అది. కాబట్టి దేవుని బిడ్డలారా, ఒక వ్యక్తి నిజంగా మారు మనసు పొందాడు అనడానికి నిదర్శనం ఏంటంటే, నెంబర్ 1 అవగాహనలో మార్పు, నెంబర్ 2 అనుభూతిలో మార్పు, నెంబర్ 3 చిత్తములో మార్పు. అవగాహన అంటే నేను పాపిని అని గుర్తించడం, అనుభూతి అంటే ఆ పాపం విషయమై దుఃఖపడి పాపానికి దూరంగా వెళ్ళడం, చిత్తములో మార్పు అంటే ఇక మీదట నా ఇష్టం సిలువేయబడింది, ఇక దేవుని ఇష్టమే నాలో జరుగునుగాక. ఇది ఇలాంటి మారు మనసు అనుభవం కలిగిన ఎవరైనా సరే ప్రభువారిని హక్కును చేర్చుకుంటాడు. ఎలా చేర్చుకుంటాడో రేపటి పాఠంలో విందాం. నీవు నేను ఇట్టి మారు మనసుతో ప్రభువునికి చేరువవుదుముగాక. Amen. God bless you all.